Hi friends, welcome to Murali truck vlogs. ఇక మనమైతే ఇప్పుడు సింగాపురం అయితే ఉన్నాము. ఇక్కడ మన బండి మార్నింగ్ అయితే భారతీ సిమెంట్ నుంచి మన వరంగల్కి ఆర్డర్ ఉండే సిమెంట్ అయితే నింపుకొచ్చినాం. సిమెంట్ వచ్చేసి భారతీ సిమెంట్. అయితే మనం ఇక్కడ నుంచి మన విలేజ్ వచ్చేసి ఇక్కడనే పక్కనే 5 కిలోమీటర్ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకు నిన్న పొద్దుగాల వచ్చింది, మనం మధ్యాహ్నం వెళ్ళేది కానీ మధ్యాహ్నం పోయిన ఐటమ్ ప్రయోజనం లేదు, ఎందుకంటే అన్లోడింగ్ అనేది కాదనమాట. అయితే ఇప్పుడు ఈ టైంకి వెళ్తే మనము మనకు సరైన ఆర్డర్ అయితే చెప్పేస్తారు, లేకుంటే ఒకవేళ ఆర్డర్ లేకుంటే డైరెక్ట్ గోదాం వచ్చి అని చెప్పేస్తారు. ఇప్పుడైతే మనం అయితే సింగాపురం అయితే బయలుదేరుతున్నాము. మన తమ్ముడు ఇటు వచ్చిండు, విఘ్నేష్, మన బండిని చూసి వచ్చిండు.
Hi friends, please do watch.
అయితే తమ్ముడు సరే వెళ్తా నేను ఇప్పుడు. సరే ఏమన్నా తిన్నావా మరి?
తిన్నా చూసి.
సరే బండికి వెళ్తాలేవా నువ్వు?
Be careful. ఓకే.
వెళ్తలేవా బండికి?
పోతున్నా, మార్నింగ్ పోవాలి.
మార్నింగ్ పోదావా? లోడ్ అయినా మరి సిమెంటు?
కాలేదన్నా, లోడింగ్కే పోవాలి.
లోడింగ్ కావాలా? సరే ఇప్పుడు అయితే బయలుదేరుతా. సరే రైట్.
ఓకే.
మార్నింగ్ నుంచి అయితే మనకు సెల్ఫ్ అయితే లేపలేదు. బ్యాటరీ అనేది 24 అవర్స్ లాట్స్ మీదే ఉంది, అంటే పవర్ అనేది ఎక్కువ లేదు, బ్యాటరీ మొత్తం డౌన్ ఉన్నది. లేకపోతే లేపదు. సరే విఘ్నేష్, టఫైల్ పాయింట్ వచ్చేసి రెండే మీద ఉంది. ఇప్పుడు మనం హైదరాబాద్ దాటిన తర్వాత ఆలయ దగ్గర అయితే వేసుకోవాలి, అక్కడ దానికి అవుతుంది అనుకుంటా. మనమైతే ఇప్పుడు పోవాల్సింది సిటీ నుంచే పోవాలి. సిటీ నుంచి ఇక్కడ ఎల్బీ నగర్, ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవాలి.
వాటర్ అనేది ఇక్కడైతే నింపుకోవడం జరుగుతుంది మన గర్సింగాపూర్ దగ్గరనే. ఇది మన అన్న వాళ్ళు, మన subscriver అన్న వాళ్ళే, ఇలా కొడుకు చిన్న కూతురు. మన బండి వచ్చిందనుకో అయిపోయా. మన బండి రాగానే యూట్యూబ్ కూడా వచ్చిండు, యూట్యూబ్ వచ్చిండు అని అప్పుడే వాళ్ళ డాడీకి అయితే బయటికి వచ్చేస్తారు వాళ్ళు. మంచి లైక్ అనేది చేస్తారు మనకు. ఇక్కడ మన వాటర్ నింపుకొని ఏమైనా వాటర్ ఉన్నా గిట్ట ఇండే నింపుకుంటాం మనం. సో ఫ్రెండ్స్, మనమైతే చాలా పెద్ద రిస్కులు అయితే పడిపోయినాము. మన బండి కాగితాలన్నీ ఓకే ఉన్నా గిట్ట మన బండి మీద వేరే ఆయన అనేది వేబిల్ అనేది తీపియడం జరిగింది గుజరాత్ నుంచి. అయితే మన బండి పట్టుకొని ఆపేసిర్రు, నీ బండి మీద 2 బిల్లులు అయినాయని. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తాను నేను ఇంకో షార్ట్లో.
మన సిమెంట్ రిసిప్ట్ వచ్చేసి ఇది. ఏంటంటే విషయం ఏం జరిగిందంటే, మనం బీబీనగర్ టోల్ ఇట్లా దగ్గర అయితే మన బండి ఆపుకొని వండుకున్నాము. అయితే సివిల్ TAX వాళ్ళు వచ్చారు. సివిల్ TAX వాళ్ళు వచ్చి బండి ఎవరిదంటే మాదే అని చెప్పినాం, ఓనర్ ఎవరంటే నేనని చెప్పిన. అయితే ఏమంటే నీ బండి మీద 2 బిల్లులు వెళ్ళినాయి అని చెప్తే రెండు బిల్లులు ఏం
అవ్వలేవు, ఒకటే బిల్లు వెళ్ళింది కాలాబుర్జి నుంచి మనం సిమెంట్ వరంగల్కే ఉంది ఇది అని చెప్పిన. అంటే ఈడేం చేస్తున్నావు అంటే గుజరాత్కి వెళ్ళి వస్తున్నావు ఈ టైం ఇప్పటి వరకు అంటే, గుజరాత్కి వెళ్ళి ఏం రాలే నేను, నేను కాలాబుర్జి ఇంటికి వెళ్ళి బయలుదేరిన నైటు, నిద్ర వస్తే పడుకున్నా అని చెప్పిన. అయితే నీ బండి మీద ఇంకోటి బిల్ అయింది, ఆ బిల్లు టేక్ చెట్లు కట్టెలది బిల్ అయింది, 17 లక్షల బిల్లు అది అని చెప్పారు. అయితే సడన్గా ఇట్లా ఎందుకు జరుగుతుంది అని చెప్పిన. అయితే ఆ బిల్లుల మీద నంబర్లు ఉంటాయి కదా, వాళ్ళ నంబర్లు అయితే వాళ్ళు తీసి మాకు ఇచ్చిర్రు. ఇచ్చిన తర్వాత ఆయన మార్వాడే అని అనుకుంటా గుజరాత్ నుంచి టేక్ చెట్లు అనేది ఆర్డర్ చేసుకున్నాడు వాళ్ళ షాప్కు, ఎంటర్ప్రైజ్ అంటే వాళ్ళ షాప్కి అయితే ఆర్డర్ చేసుకున్నాడు. అయితే ఆయనకు ఫోన్ చేసిన, 20 సార్లు ఫోన్ చేస్తే లేపలేడు. మళ్ళా ఒకసారి ట్రై చేద్దామంటే చేసిన, అయితే నాకేం తెలియదు అంటుండు. అయితే వాళ్ళు చెప్పిర్రు నీ బండి మీద కేసు బుక్ అవుతుంది, పోయి స్టేషన్లో పెడతాము, ఏమన్నా మాట్లాడని చెప్పారు. అయితే ఆయనకు ఫోన్ చేసిన, అన్న నీ పేరు అయితే నాకు తెలియదు, నీ నెంబర్ అయితే నా దగ్గర ఉంది, నీ షాప్ పేరు గిట్ట నాకు ఉంది, నా బండి నెంబర్ యాడ్ చేసిర్రు, నేను డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతా, నీ మీద పెడతా, నీ నెంబర్ మీద పెడతా, మీ షాప్ పేరు మీద పెడతా, నువ్వు నాది పరిగి లోకలే అంటే భయపడ్డాడు. అంత లోపల నా పరిగి లోకల్ అంటే భయపడ్డాడు. అయితే పరిగికి పోయి మా అన్న అక్కడ నుంచి డైరెక్ట్ నీ మీద కేసు పెడతాడు, ఫోన్ లేని ఎందుకు రిస్క్ పడతావు, ఇప్పుడు ఏమో నా నిజం చెప్తావా చెప్పావంటే, అవును తప్పైంది, నీ బండి నెంబర్ చెప్పి అది ఏందో కొంత తప్పైంది నేను చేయలేమని చెప్తే సివిల్ టాక్సీలతో మాట్లాడిపించిన. అయితే వాళ్ళు ఫైన్ కట్టుకున్నారు. అక్కడ నుంచి అయితే మన బండి ఇవ్వడం అయితే జరిగింది. అక్కడ నుంచి అయితే మనమైతే బయలుదేరేసినాం. అక్కడ నుంచి బయలుదేరేటికల్లా మనకైతే మా అన్న వాళ్ళు అయితే మన దారి మధ్యలో అయితే మన బండి అయితే ఆపిరు. మా అన్న వాళ్ళు అక్కడ నుంచి అయితే మనకు స్పీడ్లో అయితే అన్న అన్న ఆపని అని చెప్తారు. అన్న వాళ్ళతో మంచిగా కలిసిన నేను. మన వీడియోలు అనేది రెగ్యులర్ చూస్తారంట, మంచి లైక్ చేస్తారంట మనకు. అన్న ఎప్పటి నుంచో కలవాలని చెప్తారు. అక్క అయితే మన కోసం అయితే టిఫిన్ అయితే తీసుకురావడం జరిగింది. అన్న తీసుకో తీసుకో, ఏమన్నా తిన్నారో లేదో అని అంటే, అక్క మేము తిన్నాం ఆల్రెడీ తిన్నాం అంటే, ఏం లేదు తినండి అన్న అని మంచి దోశలు ఉండే, మంచి దోశలు తీసుకొచ్చిన, వాటర్ బాటిల్ ఉంది, మంచి చట్నీ ఉంది, పల్లీల చట్నీ అంటే తీసుకున్న అక్క.
ఏంటంటే మన బండిని ఆడ బీబీనగర్ టోల్గేట్లో ఆపి మన బండిని చూసి ఆపి వాళ్ళు. అయితే ఎవరు అనుకున్నాం, కానీ బండి రన్నింగ్ అయ్యే ముందు అన్న ఆపు ఆపు అంటారు వాళ్ళు. మన సబ్స్క్రైబర్లు చాలా మంచి ప్రేమను అందిస్తారు. ఇలాంటి సపోర్ట్ చేయాలి, మీరు కూడా సపోర్ట్ చేయాలి. ఇక్కడనే మన అన్న వాళ్ళది ఇక్కడనే భువనగిరి సైడ్ అంట. మన బండి రన్నింగ్లోనే ఉంది, తమ్ముడైతే డ్రైవ్ చేస్తుండు. అక్కడ నుంచి అయితే నేను దిగేసిన. దిగి మంచి పల్లీల చట్నీ ఉన్నది, ఎంత టేస్ట్ ఉందంటే చాలా బాగా టేస్ట్ ఉంది. అండ్ దోశ కూడా మొత్తం 5-6 దోశలు ఉండే. దోశలు అయితే ఫుల్ టేస్ట్ ఉండే, ఫుల్ తిన్నా.
కరుణాపూర్ రాగానే మనమైతే లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ మనం స్ట్రేట్ పోతే ములుగు వచ్చు ఆ రోడ్కి. అక్కడ పోకుండా మనమైతే లెఫ్ట్ తీసుకుందాం. ఈ ముందర బ్రిడ్జ్ అనేది ఉంటుంది, అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకున్నాం అనుకో, ఇంకా రైట్ తీసుకున్నాం అనుకో, ఆ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి రైట్ తీసుకున్నాం అనుకో, మనం స్ట్రేట్ కాజీపేట వస్తుంది, మరియు హన్మకొండ వస్తుంది, తర్వాత వరంగల్ వస్తుంది.
లెఫ్ట్ పాట స్ట్రైట్ పోతే మనం ఇట్లా ములుగు పోవచ్చు. ఇక్కడ నుంచి బ్రిడ్జ్ నుంచి కిందకి తీసుకుంటే మనం డైరెక్ట్ వరంగల్ వెళ్ళొచ్చు, కాజీపేట వరంగల్. మరి లాంగ్ కట్ కరని హెడి మారు లెఫ్ట్ సైడ్. ఇప్పుడు డ్రైవింగ్ అయితే మనం కూర్చుంటున్నాము, తమ్ముడు అయితే పక్కకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు వరంగల్లో ఏమైనా చెకింగ్ ఉంటే ప్రాబ్లం అవుతుంది. తమ్ముడికి ముందు నుంచి అయితే హెవీ లైసెన్స్ అయితే లేదు. ఇప్పుడు నేనైతే డ్రైవ్ చేయాలి. ఇప్పుడైతే మనం కాజీపేటలో అయితే ఉన్నాము. స్ట్రైట్ వెళ్ళిపోతే హన్మకొండ పోవచ్చు. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుపోతే మనం డైరెక్ట్ వరంగల్ వెళ్ళిపోవచ్చు. ఇది పెద్ద రైల్వే బ్రిడ్జ్, ఇది పెద్ద రైల్వే మన కాజీపేటలో. ఇదైతే హంటర్ రోడ్డు. ఇక్కడ నుంచి మనం బ్రిడ్జ్ ఎక్కి ఇక్కడ లెఫ్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనం గోదాం అయితే ఈ రూట్ ఉంటుంది. గోదాంకు చాలా అంటే చాలా ఇరుకమైన రోడ్ ఇది, చిన్నగా ఉంటది. ఇక్కడికి మొత్తం బండి అయితే కట్ అయితే కాదు, చాలా అంటే చాలా ఇబ్బందికరమైన బండి ఉంటాయి ఇక్కడ. ఒకటికి 3-4 సార్లు అయితే బండి ఆడ తిప్పాలి. తిప్పిన తర్వాత ఆడ యూటర్న్ అవుతుంది, లేకుంటే కాదు. చూడండి ఒకసారి ముందర మీరు, ఆడ రేకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బండి మళ్ళీ అంటే చాలా కష్టం. లెఫ్ట్కి అయితే మన బండికి అయితే కటింగ్ ఎక్కువ లేదు, రేపు దిగాలి. ఇదొకటి మళ్ళీ ముందర ఒకటి, ఆడగిడ కటింగ్ కావాలి. చాలా అంటే చాలా ఇబ్బందికరమైన జాగాలు అవుతున్నది గోవా.
ఎంత కటింగ్ చేసినా గిట్ట ఒకటేసారి అయితే మళ్ళీ ఒకటికి రెండు సార్లు మలుపుకోవాలి. గోదాం వచ్చేసి ఇక్కడనే. ఈరోజు అన్లోడింగ్ అవుతుందో కాదో, బండి వచ్చి నిలబడింది ఆల్రెడీ. ఈరోజు అన్లోడింగ్ కావడం కష్టం.
బస్ రెడీ, రైట్ మార్, స్ట్రైట్ ఆన్ దేక్. జాద్ స్ట్రైట్ కర్లా బస్ స్ట్రైట్ యాద్. ఇదైతే సిమెంట్ గోదాము. మన బండి అనేది ఇండియా అన్లోడింగ్ అవుతుంది. ఈ తాత అనేది మన దోస్తు, ఎప్పుడు వచ్చినా గిట్ట మంచి పలకరిస్తాడు. చాలా బస్.
ఫైనల్గా అయితే మనం అయితే గోదాంకి అయితే రీచ్ అయినాము. ఇక్కడితో ఈ వీడియో అయితే ముగిస్తున్నా. నెక్స్ట్ వీడియోతో వస్తా, ఎందుకంటే మన ఇసుక లోడింగ్, ఇసుక అన్లోడింగ్ ఎట్లా ఉన్నదో ఆ ఫుల్ వీడియో అనేది పెడతా. ఇప్పుడు నాది స్టార్టింగ్ నుంచి ఇప్పుడు అయితే స్టార్ట్ చేస్తున్నా. మీరు గిట్ట సపోర్ట్ చేయాలి, బాగానే సపోర్ట్ చేయాలి. So bye.